హాయ్, నా లాస్ట్ వీడియో స్లీపింగ్ బుద్ధ గురించి చూసారు కదా, ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూసేయండి. ఇప్పుడు థౌజండ్ శివలింగాలు చూడడానికి వచ్చేసాను. ఎస్, ఇక్కడ థౌజండ్ శివలింగాలు ఉన్నాయి. నేను ఫస్ట్ వినగానే నిజమా ఇది cambodia లో శివలింగాలు ఏంటి ఉండడం అనేసి ఫుల్ ఎక్సైట్ అయిపోయాను. రాజు ఇక్కడికి వచ్చి ప్రేయర్ చేసుకునేవాడంట. చుట్టుపక్కల అంతా చూడండి చెట్లు, అండ్ వీడు చూడండి టిన్ను పెట్టి కార్ని రెడీ చేశాడు. అండ్ పిల్లలు కూడా హ్యాపీగా ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు. ఇది మొత్తం పల్లెటూరు అన్నమాట. సో మొత్తం చెట్లు. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే ఇక్కడ ఎలాంటివి కన్స్ట్రక్షన్స్ కానీ, ఇది ఫేమస్ అయిన ప్లేస్ కానీ, బట్ ఎలాంటి కన్స్ట్రక్షన్స్ ఇవంతా ఏమీ చేయలేదు.
సో ఈ వాటర్ ఫాల్ ఉంది కదా, ఇక్కడే లింగాలు ఉన్నాయంట. వాటర్ ఫ్లో వల్ల మనకి కనిపించట్లేదు, వాటర్ లేకపోతే అలా లింగాలు కనిపిస్తాయంట. హాయ్.
ఇదిగోండి శివలింగాలు మీకు కనిపిస్తున్నాయా? ఈ వాటర్ ఫ్లో వల్ల మనకు అంతగా క్లియర్గా కనిపించట్లేదు, దగ్గరకు పెట్టి తీసాను. అది కొంచెం చూడండి శివలింగాలు ఇవన్నీ. ఆ రాజు ఎప్పుడు ట్వంటీ ఫోర్ బై సెవెన్ శివలింగాలకి అభిషేకం అవ్వాలి అని చెప్పేసి ఇక్కడ కట్టారంట. సో వాటర్ ఎప్పుడు పడుతూ ఉంటాయి కదా, సో శివలింగాలకి ఎప్పుడు అభిషేకం జరుగుతూనే ఉంటుంది. ఇక్కడ చూడండి క్లియర్గా కనిపిస్తుంది మీకు. సో ఏమైందంటే ఈ వాటర్ పడి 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 అవి రాళ్ళన్నవి అరిగిపోయాయి. సో మనకి జస్ట్ ఇప్పుడు షేప్ మటుకే కనిపిస్తున్నాయి అనమాట. అది ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది చూడండి. ఇక్కడికి రాజు వచ్చి ప్రేయర్ చేసుకునేవాడంట. అండ్ ఇంకా కొంచెం ముందరికి వెళ్తే విష్ణుదేవుడు కూడా ఉన్నాడు అని చెప్తున్నారు. సో మరి ఈ ఫ్లోకి కనిపిస్తుందో లేదో చూద్దాము. ఇంకా మా అత్తయ్య Shiva అనగానే దండాలు పెట్టేసిందండి. నా కొడుకు పెళ్లి కావాలి, నా కొడుకు పెళ్లి కావాలి, నా కొడుకు జాబ్ రావాలి, ఇంక ఇవే ఈ రెండే అనమాట మా అత్తయ్యకి. సో ఇంకా దేవునికి దేవునికి కూడా బోర్ కొట్టేస్తుందేమో, అమ్మా నీ కోరికలు ఏంటో నాకు తెలుసు, ఇంకా చాలా నువ్వు కోరుకుంది అనేసి దేవుడు కూడా అనుకుంటాడో ఏంటో. ఇంకా మా ఆయన వాళ్ళు అక్కడ నిలబడ్డారు కదా, అక్కడే విష్ణుదేవుడు ఉన్నారు ఉన్నారంట. సో వెళ్ళి చూద్దాము, క్లియర్గా కనిపిస్తే ఓకే, లేదంటే జూమ్ చేసి కూడా మీకు చూపిస్తాను, ట్రై చేస్తాను. అండ్ ఇక్కడ చిన్న చిన్న లింగాలు చూడండి. ఇక్కడ ఫ్లో మనకి ఫాల్స్ లాగా లేదు కాబట్టి క్లియర్గా కనిపిస్తున్నాయి చూడండి. ఇవన్నీ శివలింగాలే, ఇవన్నీ శివలింగాలే. చూస్తున్నారా? దగ్గర పెట్టి తీస్తున్నాను, అన్ని శివలింగాలు చూడండి చిన్న చిన్నగా ఉన్నాయి. అండ్ ఈ చెట్టు భలే విచిత్రంగా ఉందండి. చెట్టుకు తొర్ర వచ్చి దాంట్లో నుంచి కూడా ఒక చెట్టు ఫామ్ అయిపోయింది. అండ్ ఇక్కడ ఉయ్యాలు ఊగడానికి వీళ్ళు పల్లెటూరు వాళ్ళు డిజైన్ చేశారనమాట. అండ్ ఇక్కడ విష్ణుదేవుడు ఉన్నాడు చూడండి, మీకు క్లియర్గా కనిపించట్లేదు కానీ బట్ జూమ్ చేసి చూపిస్తాను. ఆ అదైతే ఫేస్, ఆ కిరీటం ఇవంతా కనిపిస్తున్నాయా? ఇది విష్ణుదేవుడు అంట.
మేము లక్కీ అనుకోవాలండి. మామూలుగా అయితే ఇప్పుడు వర్షాలు, మేము వెళ్ళిన టైంకి వర్షాలు పడుతున్నాయి అనమాట. సో కానీ వాటర్ ఫాల్ కొంచెం తక్కువ ఉండడం వల్ల ఈ మాత్రమే కనిపిస్తుంది, లేదంటే ఇంకా ఎక్కువ వాటర్ ఫ్లో ఇంకా ఎక్కువ ఉండేదంట. సో అంత వాటర్ ఫాల్స్ ఉన్నప్పుడు మనకు అసలు ఏమి కనిపించదు కదా. ఇది కొంచెం తక్కువ ఉంది కాబట్టి మేము ఇంత క్లియర్గా అయినా చూడగలుగుతున్నాం. అండ్ ఇంకా కొంచెం ముందరికి వెళ్తే ఏదో అందరు జనాలు వెళ్తున్నారు ముందరికి, నేను కూడా వెళ్ళి చూద్దాం అనేసి వెళ్తున్నా. అక్కడ ఏదో ఒక టెంపుల్ లాగా ఉంది. అండ్ ఇది చూడండి, ఏదో ఇది ఒక బావిలాగా, ఆ బావిలో ఒక ఊటలాగా ఏదో ఊరుతుంది చూడండి వైట్ గా. అండ్ ఇదే వాటర్ వెళ్ళి అక్కడ నదిలో కలుస్తుందంట, మా గైడ్ చెప్తున్నాడు. అండ్ ఇక్కడ చూడండి ఒక ఊటలాగా ఓన్లీ అక్కడే మిడిల్లోనే మిడిల్లోనే అండ్ ఆ వైట్ ఊట కూడా ఎక్కడ మిక్స్ అవ్వట్లే, ఆ మధ్యలోనే ఉంటుంది, ఎక్కడ వాటర్లో మిక్స్ అవ్వట్లేదు చూడండి. అండ్ ఇందులో లోపల వైట్ పాములు ఉన్నాయి, అవి ఇవి చేస్తున్నాయి అని వీళ్ళు నమ్ముతారంట. అంత అయిపోయాక రూమ్కి వచ్చేసాము. ఇంకా మా మరిదికి ఓపిక లేక మా మరిది రాలేదు. మేము సరే ఈ సరౌండింగ్స్ ఏదో ఇక్కడ హ్యాపెనింగ్ లాగా ఉంది, సరే చూద్దాము అని చెప్పేసి నేను మా హస్బెండ్ వాళ్ళు వచ్చాము. ఇది వచ్చేసి వీళ్ళ ట్రెడిషనల్ మ్యూజిక్ అంట, Cambodia ట్రెడిషనల్ మ్యూజిక్. ఇక్కడ మొత్తం రెస్టారెంట్స్ అండ్ షాపింగ్ ప్లేసే అనమాట. సో మొత్తం హ్యాపెనింగ్ గా ఉంది. And street pub, street pub night pub ఏదో ప్లే ఒకటి పేరు ఉంది కదా, అది చాలా ఫేమస్ ఇక్కడ. అది కూడా చూపిస్తాను మీకు. మా బుడ్డదానికి డాగ్స్ కనిపిస్తే చాలండి ఆగిపోతుంది అండ్ వాటితో ఆడుకోవాలని చూస్తుంది. లాస్ట్ టైము మీకు ఒక రీల్ గుర్తుంటే పార్కులో బార్బీ అని డాగ్ ఇలానే ఉంటది అనమాట. సో అద అదనుకొని బార్బీ బార్బీ అని పిలుస్తూ ఉంది దాన్ని. అండ్ ఇక్కడ ఫిష్ స్పా కనిపించిందండి. మా ఆయన నేను ఫిష్ స్పా చేయించుకుంటాను, నువ్వు చేయించుకుంటావా అన్నాడు. నాకు అంతగా ఇంట్రెస్ట్ లేదు. సో అబ్బా కూతుర్లు ఇద్దరు పోయి ఫిష్ స్పా మీద కూర్చున్నారనమాట. సో మా ఆయన కాలంలో ఇంత క్రిములు ఉన్నాయా, ఇంత డెడ్ స్కిన్ ఉందా అని నేను షాక్ అయిపోయాను. అవి చూడండి అసలు ఎంత అన్ని ఫిషెస్ వచ్చి అన్ని శాండీ దగ్గర, మేబీ ఆయన ఒక్కడే కదా ఉన్నాడు, అన్ని ఆయన దగ్గరికి వచ్చి కొరుకుతున్నాయి అనమాట. మా ఆయనకి చెక్కలకిళ్ళి పడుతున్నాయి, చెక్కలకిళ్ళి చెక్కలకిళ్ళి అని అరుస్తున్నాడు.
Legs inside. No, let let fish say hi fi. Okay, keep it, keep it. Show it to baby. Show it to baby.
What fish nana?
Well, laugh, she's laughing.
You want to go? You want to go?
Go.
What fishing doing Naina?
Pub street, yeah ప్రతి వీడియోలో చూసాను పబ్ స్ట్రీట్ కంపల్సరీ వెళ్ళండి అని. అది తాగే వాళ్ళకి, ఎంజాయ్ చేసే వాళ్ళకి అంటే అది రియల్గా ఎంజాయ్ చేస్తారు, నాలాంటి వాళ్ళు అసలు ఎంజాయ్ చేయలేరు. అండ్ జస్ట్ ఇది నేను చూడడానికి మట్టుకే వచ్చాను అండ్ మీకు చూపించడానికి. మా ఆయన అంటున్నాడు మీతో వచ్చాను ఇంక నేనేంది హ్యాపీ హ్యాపీగా ఎంజాయ్ చేసేది, అదే మీరు రాకుండా ఉంటే హ్యాపీగా డ్రింక్ చేసుకుంటూ ఎవరైనా అమ్మాయి కనిపిస్తే అమ్మాయితో మాట్లాడడము, ఫ్రెండ్షిప్ చేయడము ఇవన్నీ చేయొచ్చు, మీరు వచ్చారు ఎలా అవుతుంది అనేసి అన్నాడు. సరే సర్లే ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ అవుతాయా ఏంటి. అండ్ అలాగే ఇక్కడ నైట్ రివర్ సైడ్ మార్కెట్ అని చెప్పేసి ఉంటే సరే చూద్దాం, ఒక లుక్ వేద్దాము, ఎలాగ ఎంత దూరం వచ్చాం ఇంకేం చేద్దాం అని చెప్పేసి చూసాము. అదేం పెద్దగా ఏం లేదు. సో ఇంకా రిటర్న్ వచ్చేసి ఐస్ క్రీమ్ కనిపించింది. మేడం గారు ఐస్ క్రీమ్ కావాలని చెప్పేసి అడిగింటే ఇంకా తీపిచ్చాం అనమాట. అదొక్కటే తింటుంది, మాకు ఇది పెట్టట్లేదు, అదేమో ఎక్కువ క్వాంటిటీ ఉంది, నైట్ టైం అంత ఐస్ క్రీమ్ పెట్టకూడదు కదా. అట్లా చేసి ఇట్లా చేసి అందరం కలిసి తిన్నాము. తినేసి ఇంకా రూమ్కి వచ్చామన్నమాట. మేము రూమ్ బుక్ చేసుకున్నప్పుడు టూ రూమ్స్ బుక్ చేసుకున్నాము అండ్ ఫోర్ మెంబర్స్ కాబట్టి మాకు ఫోర్ టికెట్స్ ఇచ్చారు మసాజ్కి, ఫ్రీ మసాజ్ అనమాట. సో సరేలే ఇంత అలసిపోయాము మసాజ్ చేయించుకుందాం అని చెప్పేసి మా ఆయన వెళ్దాం పదా అన్నాడు. నాకు మసాజ్ అంటే పెద్దగా ఇంట్రెస్ట్ లేదు అండ్ అది చేసుకున్నా పెద్ద నాకేమి ఎఫెక్ట్ ఉండదు, కానీ మా ఆయనకి ఎఫెక్ట్ ఉంటుంది అనమాట. సరేలే ఫ్రీనే కదా, ఫ్రీ వచ్చిందని ఎందుకు వదులుకోవాలని చెప్పేసి వెళ్ళి మసాజ్ చేసుకున్నా. మా ఆయన మటుకు రిలాక్స్గా ఫీల్ అయ్యాడు, నాకేంటో లేని నొప్పులు వచ్చాయి. సో అదే అన్నాను, ఏం అండి నాకు పెయిన్ ఈమె గట్టిగా నొక్కుతుందంటే ఆ తర్వాత రిలాక్స్ అవుతావు అనేసి మా ఆయన. ఏదోలేండి అటో ఇటో ఇటో అటో మా ఆయన మటుకు ఫుల్ రిలాక్స్ అయిపోయాడు. నాకు మటుకు అప్పుడప్పుడు పెయిన్ అనిపించింది కానీ తర్వాత అంతా నార్మల్ అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత రూమ్కి వెళ్ళిపోయాం అనమాట. సో మొత్తానికి ఇదండి వీడియో. మీకు ఎలా అనిపించింది? శివలింగాలను చూసి మీరు కూడా దండం పెట్టుకున్నారా? హ్యాపీ ఫీల్ అయ్యారా? హ్యాపీగా ఫీల్ అయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్, ఒక షేర్ కొట్టేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.